అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం పంతొమ్మిదవ భాగం. రచయిత శ్వేత సాయి గారు. హరిగారు ఏంటిది కార్తీక్, ప్రేమ చూపించకపోయినా పర్వాలేదు కానీ పట్టించుకోకపోతే ఎలాగా అని చాలా బాధగా ఆయన రూమ్కి వెళ్ళిపోతారు. కార్తీక్ నిజంగానే కబోర్డ్ తగిలిందా లేదా పొద్దున్న నేను కొట్టినప్పుడు తగిలిందా అని వెళ్ళి టీవీ దగ్గర ఉన్న కబోర్డ్ చూస్తే అక్కడంతా బ్లడ్ ఉంటుంది. ఇంత బ్లడ్ ఏంటిది, బాగా తగిలిందా, ఛా నేను అసలు చూసుకోలేదు, అను కూడా చెప్పలేదు నాకు, బాగా పెయిన్గా ఉందేమో అని అనుకుంటూ లోపలికి వెళ్తాడు. అప్పటికే కింద పడుకుని నిద్రపోతుంది అను. ఇంతలా కొట్టుండకూడదేమో అని అనుకుంటూ ఒకసారి ఆ బ్యాండేజ్ మీద టచ్ చేస్తాడు. అను కళ్ళు ఒక్కసారిగా చిన్నవవుతాయి. నిద్రలో కూడా నొప్పుందేమో అని కదులుతోందనుకొని వెళ్ళి తన బెడ్ మీద పడుకొని అను వైపు తిరిగి అనుని చూస్తూ ఉంటాడు. అనుని చూశాక తనకి పొద్దున జరిగింది ఏది గుర్తురాదు. తన వల్లే ఈ దెబ్బ తగిలిందని మాత్రమే కార్తీక్ ఆలోచన. తలంతా రక్తంతో నన్ను ఏం చెయ్యొద్దు, చేయి తల మీద తలపెట్టి బాగా నొప్పిగా ఉంది కార్తీక్ అని అంటున్న అనుని చూసి ఒక్కసారిగా కళ్ళు తెరుస్తాడు. అను కోసం కింద చూస్తాడు. అక్కడ అను ఉండదు. అప్పుడే తెల్లారిపోయిందని బయటికి వెళ్తాడు. హాల్లో కూర్చొని టీవీ దగ్గర చూస్తే అక్కడ బ్లడ్ కనిపించదు. అను పరుగులతో పనులు చేస్తూ కనిపించి కనిపించకుండా తిరుగుతూ ఉంటుంది. కార్తీక్ లేచిన విషయం తెలిసాక కాఫీ పెడుతుంది కానీ ఇవ్వడానికి ధైర్యం లేదు. ఏం చేయాలో తెలియక అప్పుడే సుమిత్ర గారు లోపలికి వస్తే ఆవిడని ఇవ్వమంటుంది. ఆవిడ వెళ్ళి కార్తీక్ కాఫీ ఇచ్చి ఏంటి అను తల మీద దెబ్బ చూసినట్టుంది అని మళ్ళీ కిచెన్లోకి వెళ్ళి ఏమైంది తలకి అంటారు. ఆ అది అత్తయ్య కబోర్డ్ క్లీన్ చేస్తూ ఒక్కసారి పైకి లేచాను తగిలిందంటుంది. బాగా తగిలిందనుకుంటా, నొప్పిగా ఉందా అని అడుగుతారు. ఆహా పర్లేదు అత్తయ్య అంటుంది. ఆవిడ వెళ్ళాక ఏంటి అత్తయ్య నా గురించి అడిగారా, మీ నుండి పలకరింపు చాలు అత్తయ్య నాకు అనుకుని పనిచేస్తుంది. కాఫీ తెచ్చి ఇవ్వని అను మీద చాలా కోపం వస్తుంది. పద్దాగా కనిపిస్తే కార్తీక్ ఇంకా కోపం వస్తుంది అనుకుని కాఫీ తాగుతున్నాడు లేదా అని కిచెన్ నుంచి తొంగి చూసి అమ్మయ్య తాగుతున్నాడు అనుకుని పనులు కంప్లీట్ చేసి ఎవరూ లేని టైంలో బెడ్రూమ్కి వెళ్ళి రెడీ అయ్యి ఎవరికీ కనిపించకుండా వెళ్ళిపోతుంది. ఆ గోలలో టిఫిన్ తినదు. ముందు రోజంతా ఏమీ తినకపోవడంతో ఒకటే నీరసం. మధు దగ్గరికి వెళ్తే ఇంకా చచ్చాని అనుకుని ఆఫీస్ కోసం బస్ ఎక్కుతుంది. కాసేపటికి మధు కాల్ చేసి అను ఎక్కడున్నావు, త్వరగా రా, రిషిలో కాస్త మూమెంట్ వచ్చిందంటే వెంటనే తన దెబ్బ గురించి మర్చిపోయి ఆశ్రమానికి వెళ్తుంది. అంతే అక్కడికి వెళ్ళగానే డాక్టర్ రిషిని చూస్తుంటే మధు అనుని చూసి షాక్ అయి అను ఏంటే ఆ దెబ్బ అని పెద్దగా అరుస్తుంది. తర్వాత చెప్తా, ఎలా ఉంది రిషికి అంటే ఓకే అప్పుడప్పుడు అబ్నార్మల్ అవుతున్నాడు, ఎప్పుడైనా లెగవచ్చు అంటున్నారు. ఈలోపు అను కళ్ళు తిరిగి కింద పడుతుంది. మధు అనుని పట్టుకొని ఏమైంది అను అని లేపుతుంటే డాక్టర్ చూసి దెబ్బ బాగా తగిలింది కానీ హోల్ పడి అదే అతుక్కుపోయింది, కదిలిస్తే కుట్లు వేయాలని ఆయింట్మెంట్ రాసి ఇంజెక్షన్ చేస్తారు. కాసేపటికి స్పృహలోకి వస్తుంది. మధు ఏం ప్రాబ్లం లేదు, కాస్త నీరసంగా ఉంది, ఫుడ్ పెట్టండి అంటారు. మధు వెళ్ళి ఫుడ్ తీసుకొచ్చి అను లేపుతుంది. అను లేచాక ఏ మెంటల్, తినకుండా ఉండదు ఎన్నిసార్లు చెప్పాలి నీకు అని అనుని కోప్పడి తినిపిస్తుంది. అను తిన్నాక ఏమైందని చాలా సీరియస్గా అడుగుతుంది మధు.
అది మధు, ఈ రోజు నువ్వు నిజం చెప్పకపోతే నేను ఊరుకోను. ఈ దెబ్బ ఎలా తగిలిందో నిజం చెప్పు, లేదంటే నా మీద ఒట్టే అంటుంది మధు. కోపంలో ఏ అని పెద్దగా అరుస్తున్నాను. ఎలాగైనా అరువు చెప్పు ముందు అంటే అది కార్తీక్ కొట్టాడు, నేను వెళ్ళి కబోర్డ్ మీద పడ్డాను, అప్పుడు తగిలింది అంటున్నాను. పిచ్చా, అసలు ఇలా ఎవరైనా కొడతారా, నేను అడుగుతాను ఆగు అని అను ఫోన్ తీసుకుని కాల్ చేయబోతుంటే ప్లీజ్ మధు, నేను ఎంత చెప్తాను విను ప్లీజ్, తర్వాత నీ ఇష్టం అంటున్నాను. చెప్పు, మొత్తం చెప్పు, నాకంతా తెలియాలి. ముందే చెప్తున్నాను, ఏదైనా అబద్ధం చెప్పినా నీకు ఇష్టం వచ్చింది చెప్పినా ఊరుకోనంటుంది మధు. ఆ సరే విను నా గతం. లక్ష్మీ రామ్మూర్తి వాళ్ళిద్దరి కూతుర్లు అనురాధ, దివ్య నలుగురు, ఒక చిన్న ఇల్లు, నాన్న గవర్నమెంట్ జాబ్, హ్యాపీ ఫ్యామిలీ. కరెక్ట్గా టూ ఇయర్స్ బ్యాక్ అను వాళ్ళ ఇంట్లో లక్ష్మి గారు దివ్యని నిద్ర లేపుతూ ఉంటారు. లే టైం అవుతోంది, నన్ను టెంపుల్ తీసుకువెళ్ళాలని లేపుతారు. అమ్మ ప్లీజ్ కాసేపు నన్ను పడుకోనివ్వు అని దివ్య నా వల్ల కాదు అని పక్కనే ఉన్న అనుని హక్ చేసుకుని అక్క ప్లీజ్ నువ్వు అమ్మని గుడికి తీసుకెళ్ళవా అని బతిమలాడుతుంది. బాగా నేర్చావే కాకా పట్టడం అని అను నిద్రలేచి అమ్మ నువ్వు రెడీ అవు, నేను తీసుకెళ్తాను నేను టెంపుల్కి అని అను కూడా వెళ్ళి రెడీ అవుతుంది. అలా రెడీ అయ్యాక లక్ష్మి గారితో కలిసి ఇద్దరు టెంపుల్కి వెళ్తారు. ఎందుకు మా ఈ ఉపవాసాలు మొక్కులు అని అడుగుతున్నాను. దివ్య అల్లరి పిల్లైనా ధైర్యవంతురాలు, దాని గురించి నాకు భయం లేదే, నువ్వే అన్నిటికీ సర్దుకుపోయే రకానివి, నీకు ఎలాంటి వాడు వస్తాడో అని నా భయం, నీకు మంచి మొగుడు రావాలని నా కోరిక అని లక్ష్మి గారు అంటారు. సరే పద అని గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకుని అర్చన చేయించుకుని నమస్కారం చేసి మళ్ళీ రిటర్న్ అయ్యి ఇంటికి వస్తారు. అప్పటికి నిద్ర లేవకుండా పడుకునే ఉంటుంది దివ్య. అను వెళ్ళి ఇంకా చాలు దివ్య లే నిద్ర, ఈ రోజే కాలేజీకి ఫస్ట్ రోజే లేట్గా వెళ్తావా ఏంటి, లేచి రెడీ అవ్వు అని దివ్య నిద్రలేపి బలవంతంగా బాత్రూంలోకి తోస్తుంది. దివ్య స్నానం చేసి టవల్తో వచ్చి అక్క ఈ రెండిట్లో ఏ డ్రెస్ వేసుకోనని అడుగుతుంది. ఒసేయ్ ఏంటి టవల్తో అలా వచ్చావు బయటికి అని అంటే నువ్వే కదా ఇక్కడ ఉంది, ఏమైంది ముందు చెప్పు, గ్రీన్ ఆర్ బ్లూ అని అడుగుతుంది. గ్రీన్ అని చెప్తున్నాను. వెళ్ళి ఆ డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తుంది దివ్య. అప్పుడే లక్ష్మి గారు టిఫిన్ తెచ్చేస్తే అను తింటూ దివ్యకి ఒక ప్లేట్ ఇస్తుంది. అప్పుడే వచ్చిన లక్ష్మి గారు ఏంటిది ఇంత బద్ధకం ఇప్పుడేం ఉండదే, నీకు పెళ్లి చేసి అత్తగారింటికి పంపితే వాళ్ళు మమ్మల్ని అంటారు అని తిడుతూ ఉంటారు. ఎలాగూ అప్పుడు చెయ్యాలి కదమ్మా, ఇప్పుడైనా హాయిగా ఉండనివ్వు అంటుంది దివ్య. ఈ రోజే ఫస్ట్ డే కాలేజీకి, ఎంత అల్లరి చేస్తుందో అని భయంగా ఉంది, నువ్వే చూసుకోని అంటారు లక్ష్మి గారు. నేనున్నానుగా అమ్మా, ఏమీ కాదులే. ఇద్దరు రెడీ అయి బయటకు వచ్చాక అక్కడ రామ్మూర్తి గారు ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి దివ్య నాన్న ప్లీజ్ ఐదు ఫైవ్ హండ్రెడ్ ఇయ్యవా అని అడుగుతుంది దివ్యని. ఎందుకు అని అడుగుతారు రామ్మూర్తి గారు. ఏదో ఒకటి తినడానికి కావాలి కదా అని అంటే ఏం అక్కర్లేదు, నువ్వు కుదురుగా కాలేజీకి వెళ్ళిరా చాలు అంటారు. రా దివ్య టైం అవుతుందని పిలుస్తున్నాను. అమ్మా అను ఇవిగో పెట్రోల్కి అని మనీ తీసిస్తారు రామ్మూర్తి గారు. అది తీసుకొని ఇద్దరు బయటకు వస్తారు. ఏంటత్తా అసలు దేనికి డబ్బులు ఇవ్వరు నాన్న అని అడుగుతుంది. మన ఇద్దరికి చాలా ఖర్చులు ఉంటాయి కదా. చాలే ఆపు దివ్య, మన ఇద్దరు చదువుల కోసం ఎంత ఖర్చులు అవుతాయో అన్నీ చూసుకోవాలి కదా అని అంటుంది అను. ఏమోనమ్మా, నేను మాత్రం సూపర్ రిచ్ అబ్బాయిని పెళ్లి చేసుకుంటా, పెళ్లి తర్వాత కూడా ఈ మనీ కష్టాలు నా వల్ల కాదు, చిటికేస్తే డబ్బులు వచ్చేయాలని అంటుంది దివ్య. అదే ఈ వాగుడే తగ్గించుకోమనేది అని తను దివ్య తల మీద మొట్టికాయ వేసి ఇంకా పద అని అంటుంది.
ఇంకా అను దివ్య ఇద్దరు స్కూటీ మీద కాలేజ్కి వెళ్తారు. దారిలో దివ్య, అక్క మీ కాలేజ్లో అబ్బాయిలు బాగుంటారా అని అడుగుతుంది. దివ్య, ముందే చెప్తున్నాను, చిన్న చిన్న సరదాలు అల్లర్లు వేరు, పెద్ద పెద్ద గొడవలు వేరు. తమాషాకి ఏదైనా చేయి కానీ ఎవరితోనూ ఆడుకోవద్దని అంటుంది. ఊరికే అడిగాను, సైట్ కొట్టుకుంటాను, ఇంత ఓవరాక్షన్ ఎందుకు, నేనేం చెయ్యనులే అంటుంది దివ్య. నీ గురించి నాకు తెలుసు కానీ చెప్తున్నాను జాగ్రత్త. అను దివ్య ఇద్దరు కాలేజ్కి వచ్చేస్తారు. అను స్కూటీని పార్క్ చేసి మీ రూమ్ ఎక్కడా చూపిస్తాం పదా అని అంటుంది. అప్పటికే కాలేజ్కి వచ్చిన వెంకీ సూర్య ఇద్దరు అను దగ్గరికి వస్తారు. హాయ్ అను అని పలకరిస్తారు. దివ్య కదా అంటాడు సూర్య. ఆ తనే మా చెల్లి దివ్య. దివ్య రాక్షసి రైట్ అని అంటాడు వెంకీ. అక్క రాక్షసిని అని అందరికీ చెప్పేశావా నువ్వు అంటుంది దివ్య. లేదు లేదు, నేను నీతో ఫోన్లో మాట్లాడినప్పుడు వింటూ ఉంటాను అంతే అంటుంది. ఓకే, మా అక్క తప్ప నన్ను ఎవరు అలా పిలవడం నాకు నచ్చదు. సూర్య వెంకీని దివ్యకు పరిచయం చేస్తుంది. ఇంకా దివ్య చాలా సైలెంట్గా హెడ్ డౌన్ చేసి ఉంటుంది. ఏంటి దివ్య సైలెంట్గా ఉన్నావు అంటాడు సూర్య. ఏమీ మాట్లాడదు దివ్య. అను చిన్నగా నవ్వుకొని నిన్నే అడుగుతున్నారు చెప్పు అంటుంది. అయినా దివ్య సైలెంట్గా ఉండేసరికి సూర్య దగ్గరికి వచ్చి ఏమైంది దివ్య అని అడుగుతాడు. మీ ఫ్రెండ్ నాకు వంద కండిషన్స్ పెట్టింది, నేనేం చెప్పాలని అంటుంది. ఏం కండిషన్స్ అని అడుగుతారు వెంకీ సూర్య ఇద్దరు కూడా ఆశ్చర్యంగా. ఎక్కువగా మాట్లాడకూడదు, అల్లరి చేయకూడదు, పెద్దగా అరవకూడదు, ఎవరిని హేళన చేయకూడదు, తిట్టకూడదు. అమ్మో చాలా చెప్పింది. అసలు ముఖ్యంగా ఎక్కువగా మాట్లాడకూడదు, అసలు మాట్లాడకుండా ఎలా ఉండాలో చెప్పండి అని అంటుంది దివ్య. ఇప్పుడు దాకా వాగిందంతా ఎవరే నువ్వే కదా అంటుంది అను. వాళ్ళు అడిగితేనే కదా అక్క నేను చెప్పాను. సరే మీ అక్క అంతే అంటుందిలే కానీ నువ్వు నీకు నష్- ఇష్టం వచ్చినట్టుగా ఉండు అని సూర్య అంటాడు. ఇంకా అది గొడవ ఆపదు. నీకు తెలియదు సూర్య అని అంటుంది అను. Thank you mister sun అంటుంది దివ్య. సన్ ఆ ముగ్గురు దివ్య వైపు చూస్తారు. సూర్య అంటే ఏంటి? సూర్యుడు. సూర్యుడు అంటే sun. You are mister sun అంటుంది దివ్య. ముగ్గురు నవ్వుతారు ఒక్కసారిగా. నువ్వు చెప్పింది కరెక్టే, మీ చెల్లిని తక్కువ అంచనా అస్సలు వేయకూడదు అంటాడు సూర్య. కానీ ఇంట్రెస్టింగ్ అంటాడు వెంకీ. కదా అంటుంది దివ్య. ఆ అని దివ్య వెంకీ ఇద్దరు అయిపోయించుకుంటారు. వెంకీ నువ్వు కూడా దాంతోపాటు సరిపోయావు అంటుంది అను. నిజంగా మీ ఇద్దరు చాలా రివర్స్, నువ్వేమో చాలా సైలెంట్, దివ్య చాలా స్పీడ్, అమ్మో ఆటమ్మా అంటాడు సూర్య. సరే పద నీ క్లాస్ రూమ్ చూపిస్తా అంటుంది అను. అక్కర్లేదక్క నేనే వెతుక్కుంటాను, ఎవరైనా రాగింగ్ చేస్తారా ఇక్కడ అని అడుగుతుంది. ఆ సీనియర్స్ ఉంటారు అందుకే పద దింపుతానంటున్నాను. నువ్వు వాళ్ళతో పాటు నీ క్లాస్కి వెళ్ళిపో, నేను ర్యాగింగ్ సంగతి చూసుకుంటా, బాయ్ అని పరిగెత్తుకుంటూ కాలేజ్లోకి వెళ్తుంది. చూశారుగా దాని అల్లరి, ఎప్పుడూ అంతే అలాగే ఎగురుతూనే ఉంటుంది. ఇది ఎవరిని ర్యాగింగ్ చేయకుండా ఉంటే చాలు. సరే పదండి వెళ్దామని ముగ్గురు లోపలికి వెళ్తారు. అక్కడే క్లాస్ రూమ్లో బెంచ్ మీద కూర్చొని ఉన్న శ్రీలేఖ దగ్గరికి వెళ్తుంది. శ్రీలేఖ, అను, సూర్య, వెంకి నలుగురు మంచి ఫ్రెండ్స్. అందులో అను సూర్యకి ఎక్కువగా క్లోజ్. ఇదిగో వచ్చేసా నీకోసం, ఈ రోజు కొత్త డిష్ తెచ్చేసా, ఇది తిని ఎలా ఉందో చెప్పు అంటుంది. ఈ కొత్త కొత్త వంటకాలతో నన్ను ఎందుకే చంపుతావు అంటుంది అను. ప్లీజ్ అను ఎలా ఉందో చెప్పు, నువ్వు చేసింది సూపర్ ఉంది అని వెంకీ అనేదాకా నేను చేస్తూనే ఉంటానంటుంది సిరి.
మరి ఆ ప్రయోగం మీ వెంకీ మీద చేయొచ్చుగా, మా అనుని ఎందుకిలా వెరైటీ వంటలతో చంపుతున్నావు, మొన్న నువ్వు వండిన వంటలకి టూ డేస్ సెలవు పెట్టింది అంటాడు సూర్య. అబ్బా నువ్వు ఉండు సూర్య, నువ్వు తిని చెప్పు అంటే వద్దు నేనే చెప్తాలేని సూర్య తీసుకొని తింటాడు. ఇది స్వీటా హాటా అంటాడు సూర్య అంటుంది అను. మీరు ఇలా ఎక్కిరిస్తారని అనుని అడుగుతాను నేను, పొండి అని సిరి ఆ బాక్స్ తీసేసుకుంటుంది. అను అది తీసుకొని సూర్య నువ్వు ఆగు అని తీసుకొని అను కాస్త తింటుంది. ఏయ్ బాగుందే, ఇది పుదీనా రైస్ కదా అంటుంది. హా అవును అను. బాగుందా? హా బాగుంది, కాస్త ఉప్పు తగ్గించాలంతే, ఇంకంతా సూపర్ అంటుంది. సరే ఈసారి అలాగే చేస్తానంటుంది సిరి. సిరి ఆ బాక్స్ లోపల పెట్టేసి తన ప్లేస్లోకి వెళ్తే సిరికి వినపడకుండా ఎందుకు బాగోలేదని చెప్పొచ్చు కదా అను అంటాడు సూర్య. అదేంటి అలా అంటావు, అందులో తప్పు చెప్తే కరెక్ట్ చేస్తుంది కానీ బాగోలేదనడం దేనికి, ఫీల్ అవుతుంది కదా అని వెళ్ళి తన ప్లేస్లో కూర్చుంటుంది. నువ్వు మాత్రం ఎవరిని హర్ట్ చేయలేవు అను, అందుకే నాకు నచ్చుతావు, ఎంత ఓపిక ఉంటుందో నీకు, ఒక్కసారి నా ప్రేమని ఒప్పుకోరా అను, నిన్ను పెళ్లి చేసుకుని లైఫ్ లాంగ్ హ్యాపీగా చూసుకుంటాను, నా ప్రేమలో ఈ లోకాన్ని మర్చిపోయి సంతోషంగా ఉండేలా చూసుకుంటానని మనసులో అనుకుంటాడు. ఇంకా క్లాస్ విన్నాక నెక్స్ట్ పీరియడ్కి గ్యాప్ వస్తే ఈ గ్యాప్లో దివ్య వచ్చి అక్క నాకు ఒక డౌట్ అని అడుగుతుంది. ఏంటే దివ్య నువ్వు మీ క్లాస్లో మధ్యలో వచ్చావు అంటున్నాను. అక్క బోరింగ్ అక్క, అక్కడ రోల్ నెంబర్స్ నేమ్స్ అన్నీ అడుగుతున్నారు దారుణంగా చిన్నపిల్లలాగా అంటుంది. దివ్య ఏంటిది చిన్నపిల్లలాగా ఈ అల్లరి, క్లాస్కి వెళ్ళు అంటే సరే వెళ్తానని వెళ్ళిపోతుంది దివ్య. ఏంటను మీ చెల్లె అంటారు ముందు బెంచ్లో ఉన్న అమ్మాయిలు. హా అవును అంటున్నాను. ఇంకా తర్వాత ఆమె క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. అందరూ విని లంచ్ టైంకి వాళ్ళు లంచ్ చేసే ప్లేస్కి వెళ్తారు. అను, సిరి, వెంకీ, సూర్య నలుగురు ఒక ప్లేస్లో కూర్చొని ఎప్పుడూ లంచ్ చేస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి వాళ్ళు కూర్చొని బాక్సెస్ ఓపెన్ చేస్తే అను మాత్రం ఈ అల్లరి పిల్ల ఎక్కడుందో అని దివ్య ఫోన్కి ట్రై కాల్ చేస్తుంది. తనే వస్తుందిలే నువ్వు ముందు తిను అంటాడు సూర్య. తింటానులే సూర్య, ఫోన్ చేయాలి కదా అని ఫోన్ పక్కన పెట్టి అను కళ్ళతో అటు ఇటు వెతుకుతూ ఉంటుంది. అను మనం తిందాం రావే, ఈ రోజు ఒక వెరైటీ కర్రీ చేశాను అంటుంది సిరి. సూర్య ఇప్పటిదాకా మార్నింగ్ ఏదో ఒక ఐటమ్కి కదా సిరి తెచ్చేది, ఇప్పుడు కర్రీస్ కూడానా అంటాడు. ట్రై చేశాను సూర్య, నువ్వు తింటావా? నువ్వు అసలేం వండలేవని నువ్వు అనడం ఏంటో, మాకు రోజు ఈ బంపర్ ఆఫర్ ఏంటో అని చిన్నగా వెంకీతో అంటాడు సూర్య. నాకేం తెలుసురా, అలా అంటే నేర్చుకుంటుంది అనుకున్నాను కానీ ఇలా మన మీదే ప్రయోగాలు చేస్తుందని. ఏంటి మీ ఇద్దరు గుసగుసలాడుకుంటున్నారు అని సిరి అడుగుతుంటే అను చూడు ఎలా ఉందో, వెళ్ళి దివ్యని వెతికి రావచ్చుగా అంటాడు సూర్య. సరే ఉండు చూసొస్తానని సిరి వెళ్తుంది. అను ఎక్కడికి వెళ్ళదులే వచ్చేస్తుంది, మనం తిందాం అంటాడు వెంకీ. మీరు తింటూ ఉండండి, నేను ఒకసారి తన క్లాస్కి వెళ్ళి చూసొస్తాను. అను లేస్తుంటే సూర్య అనుని పిలిచి ఒకవేళ లైబ్రరీకి వెళ్ళిందేమో అంటే లైబ్రరీయా, బుక్స్ ఎక్కడుంటే ఆ ప్లేస్కి ఆమడ దూరంలో ఉంటుందా రాక్షసి అంటుంది అను. నిజమే అక్క, నా గురించి నీకు తెలిసినంతగా ఇంకెవరికీ తెలియదు. అప్పుడే అక్కడికి వచ్చిన దివ్య అంటుంది, ఎక్కడికి వెళ్ళిపోయావు, ఇక్కడ లంచ్ చేద్దామని నీకు మార్నింగ్ ఈ ప్లేస్ చూపించాను కదా, ఎంతసేపు రావడానికి, ఇదేమన్నా క్లాసా టైంకి రావడానికి, వస్తాను కదా, కాస్త కాలేజీని చూడనివ్వవే అంటుంది. అయ్యో అయ్యో నిన్ను వెతకడానికి సిరి వెళ్ళింది, ఇప్పుడు దాన్ని వెతకాలంటున్నాను. ఎందుకు అను ప్రతిదానికి కంగారు పడతావు? కాలేజ్లోనే కదా అందరం ఉంది, తప్పిపోతామా ఏంటి అని అంటాడు సూర్య. వెంకీ నేను తీసుకొస్తాను మీరు స్టార్ట్ చేయండి అని సిరి కోసం వెళ్తాడు. అక్క సిరి అక్క వెంకీ లవర్సా అని అడుగుతుంది దివ్య. అవును దివ్య నీకెలా తెలుసు అంటుంది. వాళ్ళిద్దరిని చూస్తుంటే అర్థమవుతోందిలే, బాగా అర్థమవుతోంది, క్లాస్లో చెప్పిన పాఠాలు మాత్రం అర్థం కాదు నీకు అని తిడుతుంది అను. అక్క ఆకలేస్తుంది ముందు భోజనం చేద్దాం, మీ అక్క ప్రేమ భయంతో చంపేస్తుంది అందరినీ అంటాడు అక్కడే ఉన్న సూర్య. సిరి అను ఇంటికి వెళ్ళినప్పుడు కలుస్తూ ఉండడంతో దివ్యతో బాగానే అలవాటు ఉంది. ఎందుకే లేట్ అయింది అంటున్నాను. అది అక్కడ ఒక అబ్బాయి ఒక డ్రాయింగ్ వేయడానికి బాగా కష్టపడుతుంటే అతని కష్టం తగ్గించొస్తున్నా. అబ్బో నువ్వు వేసావా డ్రాయింగ్ అంటాడు సూర్య. ఆహా కాదు సూర్య, ఆ పేపర్ మీద వాటర్ పోసి వచ్చేసా, ఇంకా వేసే పనుండదుగా అంటుంది. సూర్య వెంకి ఇద్దరు షాక్ అవుతారు. అను సిరికి తెలిసిందే కదా సైలెంట్గా తింటారు. ఏది సీరియస్నెస్ ఉండదే నీకు, ఎందుకని ఇలా చేస్తావు? ఆ అబ్బాయి సీరియస్ అయితే ఎలా రియాక్ట్ అవుతారో తెలుసా నీకు అని అంటుంది అను. ఏం కాదులే అక్క నేనున్నాగా అంటుంది. నీ ఇష్టం దివ్య, నేనేం చెప్పను, నీకు ఎలా అనిపిస్తే అలా చెయ్యి అని అంటుంది అను. అమ్మో ఇప్పుడు కోపం వచ్చేసింది అక్కకి. ఆ అంటుంది అను. సారీ తన ఫేస్ చూస్తే కామెడీగానే ఉంది అందుకే అలా చేసా. ఏమీ కాదక్క ఇటు చూడు అంటుంది దివ్య. సరే తను తిను ముందు అంటుంది. ఇంక అందరూ క్లాస్కి వెళ్ళి కూర్చొని క్లాస్ స్టార్ట్ చేసి అవడంతో అందరూ వింటారు. అలా ఈవినింగ్ అవడంతో అను దివ్య కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. దివ్య వచ్చే వరకు సూర్య అను దగ్గరే ఉంటాడు. దివ్య వచ్చాక బాయ్ అను అని సూర్య వెళ్ళిపోతాడు అని స్కూటీ స్టార్ట్ చేస్తుంది. దివ్య వెనక ఎక్కుతుంది. ఇంకా ఇద్దరు ఇంటికి వెళ్తారు. రామ్మూర్తి గారు కాస్త స్ట్రిక్ట్ అందుకని దివ్య తొందరగానే కనిపించదు. ఈవినింగ్ వెళ్ళాక ఇద్దరూ కలిసి పిల్లలకి ట్యూషన్ చెప్తారు. ఆ ఫీజు దివ్య పాకెట్ మనీ కోసం ఉంచుతున్నాను. అనుది చాలా చిన్న ప్రపంచం. అమ్మా నాన్న అంటే గౌరవం, చెల్లంటే ప్రాణం. ఏది చేసినా వాళ్ళ కోసమే. అందులో దివ్య కోసం ఏది చేయటం అన్నా అనుకి చాలా ఇష్టం. Anu B Tech third year, Divya first ఇయర్లో జాయిన్ అయ్యింది ఇప్పుడే. రామ్మూర్తి గారిది గవర్నమెంట్ జాబ్ అయినా పిల్లలతో సరదాగా ఉండటం, ఫ్రెండ్లీ నేచర్ లాంటివి ఆయనకి ఇష్టం లేదు. ఆయన చాలా క్రమశిక్షణగా ఇద్దరు కూతుర్ని పెంచాలనుకుంటారు. ఆ క్షణం ఆయన వాళ్ళతో కలిసి ఒక స్నేహితుడిలా ఉండుంటే వాళ్ళ ఆనందాలు ఏంటనేది తెలిసేవి. పిల్లలందరూ వచ్చాక అను దివ్య ఇద్దరు కూర్చొని ట్యూషన్ చెప్తూ ఉంటారు. అను ఫోన్కి మెసేజ్ వస్తే ఓపెన్ చేసి సూర్య పెడితే హాయ్ అంటుంది. ఏం చేస్తున్నావు అను రిప్లై వస్తుంది. ట్యూషన్లో ఉన్నాను సూర్య, మళ్ళీ చేస్తానంటుంది. సూర్య అబ్బా ఎప్పుడూ ఏదో ఒక పనిలో ఉంటావా అను, నీకోసం కాస్త టైం ఉండదా నీకు? మన పెళ్లి కానివ్వు, ఏ పని చేయనివ్వకుండా నేను నా పక్కనే కట్టేసుకుంటా అని అనుకుంటాడు. ఇంకా పిల్లలు వెళ్ళాక ఇద్దరు తినేసి లక్ష్మి గారితో కాసేపు కబుర్లు చెప్పి రామ్మూర్తి గారు రావడంతో వెళ్ళి పడుకుంటారు. అలా కొన్ని రోజుల్లో దివ్యకి కాలేజ్ బాగా అలవాటైపోతుంది. నెక్స్ట్ డే లంచ్ టైంలో సిరి చేసిన వెరైటీ డిష్ని ట్రై చేసి ఎవరి బాక్స్ వాళ్ళు తింటారు. దివ్య నీకెవరు ఫ్రెండ్స్ కాలేదా, లంచ్కి రమ్మనడం లేదా అంటాడు వెంకీ. ఎందుకు లేరు, రమ్మన్నారు అక్క ఆర్డర్ ఇక్కడే కూర్చోమని తిన్ అంటుంది దివ్య. ఏంటిది అను, మరీ ఇంతలా నా రిస్ట్రిక్ట్ చేయడం అంటాడు సూర్య. కదా సూర్య, అస్సలు వినిపించుకోదు, అన్నీ తను చెప్పినవే చేయాలంటుంది. ఎవరు పెళ్లి చేసుకుంటారో గానీ వామ్మో వాడికి దండేసి దండం పెట్టాలి ఈవిడతో వేగాల్సి వచ్చినందుకు. వేగాల్సి వచ్చినందుకు అంటావేంటి దివ్య? అనుని పెళ్లి చేసుకోవడం అదృష్టం, అది నాకు దక్కాలని నేను అనుకుంటున్నానని మనసులో అనుకుంటాడు సూర్య. అను ఏం మాట్లాడదు, సీరియస్గా దివ్య వైపే చూస్తుంది. దివ్య వెకిలి నవ్వు ఒకటి నవ్వి సారీ అని చెవి పట్టుకుంటుంది. సూర్య వీళ్ళిద్దరిని చూసి నవ్వుకొని బాక్స్ ఓపెన్ చేసి తింటూ ఉంటాడు. అను అలిగిందని సూర్యకు అర్థమైంది. అక్క నాదైపోయింది, నేను వెళ్తున్నానంటుంది దివ్య. రేపటి నుంచి మీ ఫ్రెండ్తోనే భోజనం చేయి, ఇక్కడికి రాకని అను క్లాస్ రూమ్కి వెళ్ళిపోతుంది. అబ్బా అక్క అలిగినట్టుందని అక్క అని పిలుస్తుంది. ఏం కాదు మేము చూసుకుంటాంలే, నువ్వు వెళ్ళు అంటారు ముగ్గురు. ఇంకా లంచ్ టైం అవ్వకపోవడంతో క్లాస్లో ఎవరు అందరూ అను కూర్చున్న బెంచ్ ఎదురుగా కూర్చొని ఏంటను ఫీల్ అయ్యావా అంటాడు సూర్య. నేనెందుకు ఫీల్ అవుతాను, నేను ప్రేమ చూపించినా అందరికీ కష్టంగానే ఉంది, నేను ఎవరి విషయంలో ఏమీ మాట్లాడను పోండి అంటుంది. జోక్స్ వేసుకుని నవ్వుకుంటున్నారు నా మీద, నేను నవ్వానని ఫీల్ అవుతున్నావా? నువ్వు నా ఫ్రెండ్వి కదా, నాకు సపోర్ట్ చేయాలి కానీ దాంతో చేరి నన్ను ఆట పట్టిస్తావా? అది కాదురా, మీ ఇద్దరు అల్లరి చూసి నవ్వొచ్చింది అంతేకాని దివ్య నిన్న అన్న మాటకు నేను నవ్వలేదని చెప్తాడు సూర్య. సరే సారీ అను అని చెవి పట్టుకుని చెప్తాడు. సారీ దేనికిలే అంటుంది అను. ఇప్పుడు అలకపోయినట్టేనా అంటాడు సూర్య. అయినా నువ్వు చెప్పిందే కరెక్ట్, దానికి వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, అక్కడ ఉండాలని దానికి ఉంటుంది కదా, నేను ఎందుకు అది ఆలోచించలేదు, పాపం పద్దాక నా వెంట తిప్పుకుంటున్నాను అంటుంది. నీకు దివ్య అంటే అంత ఇష్టం మరి ఏమీ కాదులే వదిలే, ఇంకా నవ్వు ముందు అంటాడు. ఆ సరే అని నవ్వుతుంది. అది నా అను ఎప్పుడూ ఇలాగే నవ్వుతూ ఉండాలి, నువ్వు బాధపడితే నేను అస్సలు చూడలేనంటాడు సూర్య. ఇక్కడికి వచ్చిన దివ్య సారీ అక్క అంటుంది. నీ ఫ్రెండ్స్తో నువ్వే తిను రేపటి నుంచి అంటున్నాను. అక్క సారీ అంటున్నాగా, లేదు నేను నిజంగానే చెప్తున్నా అంటున్నాను. సరే రేపు చూద్దాంలే, కోపం పోయిందా అంటే ఆ అంటున్నాను. ఇంకా ఈవినింగ్ అను దివ్య స్కూటీ మీద వెళ్తారు. దివ్య నిజంగానే నేను అంతలా రిస్ట్రిక్ట్ చేస్తున్నానా అందరినీ, ముఖ్యంగా నిన్ను అంటున్నాను. అక్క స్కూటీ ఆపు ముందు. అను ఆపాక అలా మాట్లాడతావేంటి, నిజంగానే నన్ను చేసుకునేవాడు నన్ను భరించాలా అంటుంది. అను తలదించేసి ఏంటక్క అలా అంటున్నావు, ఏదో సరదాగా అన్నాను, దానికి ఎందుకు ఇలా ఫీల్ అవుతున్నావు? ఏమో తెలియదు, నువ్వు అలా అనేసరికి ఒక్కసారిగా బాధగా అనిపించింది. నేనేమైనా తప్పులు చేస్తే నువ్వు నాకు చెప్పు దివ్య, నేను వింటానంటున్నాను. ఏ అక్క ఏంటి ఇలా మాట్లాడుతున్నావు, అసలు ఇంకా మీ ఆయన లేదు, పెళ్ళి కాలేదు, ఏంటిదంతా? నేనేదో సరదాగా అంటే ఫీల్ అవుతున్నావా? నువ్వు బంగారం అక్క, నిన్నెవరైనా మెచ్చుకుంటారు తప్ప తక్కువ చేయరు. మా అక్కను చేసుకోవడానికి ఎవరైనా సరే పెట్టి పుట్టుండాలి, అలాంటిది ఇలా ఫీల్ అవుతావేంటి? ఇంకా మీ ఆయన నువ్వు చాలా బాగా చూసుకుంటావు, నిజంగానా అంటుంది అను. ఆ నిజంగా పద అని స్కూటీ ఎక్కుతుంది. వెనక నుండి అనుని హక్ చేసుకుని అక్క నీలాగా ఏ అమ్మాయి ఉండదు, నువ్వు చాలా మంచిదానివి, నిన్ను ఏరుకోరు చేసుకుంటారు ఎవరైనా, నీలాగా సెల్ఫ్లెస్గా ఎవరూ ఉండరు అంటుంది దివ్య. కథ ఇంకా ఉంది. మరి.
అను తన గతాన్ని మధుకి వివరిస్తుంది. అసలు నిజంగా అను సూర్యని ప్రేమించిందా? సూర్యని అను మోసం చేసిందా? అసలు కార్తీక్కి అను ముందే ఎలా తెలుసు? సూర్యని మోసం చేసిందని అను కార్తీక్ పెళ్లి చేసుకోవడం ఏంటి? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.